హాయ్ అండి, ఈరోజు నేను చియా పుడ్డింగ్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను నానబెట్టుకున్న బాదం పప్పు పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. మిక్సీ పట్టుకోవడానికి వాటర్ కూడా నేను వేసాను. మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బాదం మిల్క్ రెడీ అయిపోయినాయి. ఒక జార్లో వేసుకుని దాంట్లో 3-2 స్పూన్స్ చియా సీడ్స్ని యాడ్ చేస్తున్నాను. ఇది నైట్ 4 to 5 hours నానాలండి. మీరు కోకోనట్ మిల్క్నైనా కౌ మిల్క్నైనా తీసుకోవచ్చు. నేనైతే బాదం మిల్క్ని హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకున్నానండి. సూపర్ మార్కెట్లో కూడా ఇవి మనకి దొరుకుతాయండి. ఇలాగా జారికి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చూడండి, మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తే బాగా నాని సబ్జా గింజలు నానినట్టు ఎలా నానియో చూడండి, ఉబ్బి పైకి వచ్చినాయి. నేను ఇప్పుడు నట్స్ కట్ చేసుకుంటున్నానండి. అంజీర్, నెక్స్ట్ ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఖర్జూరం తీసుకున్నాను, పిస్తా తీసుకున్నా, నెక్స్ట్ బాదం పప్పు తీసుకున్నా, జీడిపప్పు తీసుకున్నాను, నెక్స్ట్ వాల్నట్ కూడా తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత జార్లో ఉన్న చియా సీడ్స్ని నేను ఒక గాజు బౌల్లో వేసుకున్నానండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మ్యాంగో, కివి, పీర్ ఫ్రూట్ కూడా యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర ఏదైతే ఉంటుందో అది యాడ్ చేసుకోవచ్చు. ఇది healthy breakfast. Good for health అండి. వెయిట్ లాస్ అవ్వే వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. దీంట్లో మనకి హెల్త్ బెనిఫిట్స్ వచ్చి omega 3 fatty acid and proteins, calories ఉంటాయండి.
చియా పుడ్డింగ్ రెడీ అయిపోతుంది. నేను కొంచెం water melon seeds, pumpkin seeds కూడా యాడ్ చేసుకుంటున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను మ్యాంగో ఐస్ క్రీమ్ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. మ్యాంగో పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. కివి, పీర్ ఫ్రూట్ కూడా వేసుకుని ఫ్రూట్స్ తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. ఇది మనకి ఎందుకంటే ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్ పిల్లలకు కూడా ఇది ఇవ్వచ్చండి. చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవచ్చు, ఏం కాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను తేనెను యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఖర్జూరంలో స్వీట్ ఉంది.